కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి ఇచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. మనం ఈరోజు ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికలు అయిపోయిన వెంటనే మరలా ప్రజాహిత కార్యక్రమాల్లో నిత్యం ఒక రెగ్యులర్ యాక్టివిటీస్లోకి మనం వచ్చేసాం. అనేక సమస్యల మీద మనం ఈరోజు స్పందిస్తున్నాం. అలాగే మన వారాంతపు సమావేశాలు కూడా నిర్వహించుకుంటున్నాం. ప్రజల్లో ఏంటంటే ఓట్లు ఈరోజు ఓటర్లు వేసుకున్నారో ఈవీఎంలో ఆటోమేటిక్ ప్రోగ్రాం ద్వారా వాటికి అవి వేసుకున్నాయో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాయి. నేను ఈరోజు గాలివాటంగా గెలిచినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఉదాహరణకి ఎన్నికల సంఘం పూర్తిగా వైఫల్యం చెందింది. ఎన్నికల సంఘం మనం ఆరు ఎలక్షన్స్ చూసాం. ఈ ఆరు ఎలక్షన్స్లో కూడా ఇంత చెత్త ఎన్నికల కమిషన్ నిర్వహణ ఏ ఎన్నికల్లోనే మనం చూడలేదు. దానికి ఒకటే, మనకి గ్లాస్ గుర్తు పార్లమెంట్కి ఇచ్చారు. మన పార్లమెంట్కి గ్లాస్ గుర్తు ప్రచారంలో ఉంటుండగా మన గుర్తుని మనకు తెలియకుండా క్యాన్సిల్ చేశారు. మనకు తెలియకుండా గ్యాస్ పండగ వాళ్లే ఒక మళ్ళీ ఇంకో గుర్తు అలాట్ చేశారు. అంటే ఎన్నికల ఎన్నికల సంఘం ఎంత అధ్వానంగా ఉందో మేము ఖచ్చితంగా మొదటి నుంచి ఆరోపణ చేస్తున్నాం. మా పార్లమెంటు గుర్తుని ఉద్దేశపూర్వకంగా అధికార దుర్వినియోగంతో ఘోరమైనటువంటి తప్పిదం జరిగింది. ఖచ్చితంగా దాని మీద న్యాయ ప్రక్రియని ఆలోచన చేస్తున్నాం. ఖచ్చితంగా దాని మీద చర్యలు అయితే తీసుకుంటాం, న్యాయపరమైన చర్యలు. అంటే ఈరోజు ఎలక్షన్స్ ఎందుకు జరుగుతున్నాయి? ఏదో తూతు మంత్రంగా ప్రజలు ఒక సిస్టమ్ నడపాలి అనే ఉద్దేశంతో నడుపుతున్నాయి. కానీ ఎవరు ఏం జరుగుతుందో అడిగేటటువంటి వాడు లేడు. దాని మీద మానిటరింగ్ అలా అథారిటీ లేదు. అలాగే న్యాయపరమైనటువంటి పోరాటానికి విలువ లేకుండా పోయింది. చట్టపరమైనటువంటి పోరాటం అసలు లేదు. ఇక్కడ చట్టం ముసుగులోనే ఉంటుంది. అందుకని ప్రజల్లో ఒక చైతన్యం వచ్చినా ఏది వచ్చినా ఉపయోగం లేనటువంటి పరిస్థితుల్లో ఉంటున్నా. ఓటుకే విలువ లేకుండా పోయింది. అలాగే ఈవీఎంలు ఏ విధంగా ట్యాంపరింగ్ జరుగుతున్నాయి అనేది సోషల్ మీడియాలో అనేక విధంగా అనేక అనేక పరిస్థితుల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. కొంతమంది అయితే ఎలక్షన్ కమిషన్తో ఛాలెంజ్ చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మనకి ఎలక్షన్ జరిగింది. జగన్ ఓడిపోయాడు, చంద్రబాబు నాయుడు గెలిచాడు. అలా చంద్రబాబు నాయుడు గెలవడానికి అర్హతలు ఏంటి, జగన్ ఓడిపోవడానికి అర్హతలు ఏంటి, వీళ్ళిద్దరి మూలంగా రాష్ట్రానికి ఉపయోగం ఏంటి అని ఓటు వేసినటువంటి ఓటరు ఉన్నాడా లేడా? లేదు, ఆ విధమైనటువంటి ఆలోచనతో పని లేకుండానే ఈవీఎంలే ఓట్లు వేసుకున్నాయా అనేటటువంటి ఒక అనుమానం ఈరోజు ప్రజల్లో ఉంది. కానీ ఖచ్చితంగా ఇదొక విప్లవాత్మకమైనటువంటి తిరుగుబాటు అయితే ఈ భారతదేశంలో రావాలి. ఈ మోదీ మూలంగా ఆంధ్రప్రదేశ్కి చాలా ప్రమాదకరమైన పరిస్థితులు వస్తాయి. అలాగే చంద్రబాబు నాయుడు కానీ ఇతర ఏ ఎంపీ అయినా సరే బాంచందొర అంటూ అక్కడ బానిసల్లా బ్రతకడం తప్ప ఈ నా నా ఆంధ్రప్రదేశ్కి ఇది కావాలి అని అడిగేటటువంటి వాళ్ళు లేరు.
నా రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలి, విభజన హామీలు కావాలి, అలాగే పోలవరం ప్రాజెక్ట్ కావాలి, అలాగే ప్రైవేటైజేషన్ ఆపాలి అని అడిగేటటువంటి దమ్మున్నటువంటి నాయకుడు ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక్కడైనా గెలిచాడా? పోనీ ఆ పార్టీల నుంచి అడిగేటటువంటి పార్టీ నాయకులు ఎవరైనా ఉన్నారా? ఏమీ లేవు. అందుకని ఆంధ్రప్రదేశ్ మరోసారి మోసపోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని ఒక గొప్ప ఉన్నత స్థానానికి తీసుకెళ్ళే ప్రధాన లక్ష్యంగా ఒక విప్లవాత్మకమైనటువంటి చైతన్యంతో కూడినటువంటి తిరుగుబాటుని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తుంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.